హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా పదకొండవ తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు తెలంగాణ రాష్ట్రంలోని మహబూబ్ మాన్సన్ మార్కెట్, బోయిన్పల్లి, గుడిమల్కాపూర్, మెహదీపట్నం, సదాశివపేట మార్కెట్లలో క్వింటం ఉల్లి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర నూట యాభై, గరిష్ట ధర పన్నెండు వందలు. మొత్తం పద్నాలుగు వేల ఎనభై మూడు క్వింటాల ఉల్లి కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతయింది. ఇక తెలంగాణ రాష్ట్రంలోని మహబూబ్ మ్యాన్సన్ మార్కెట్లో ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర మూడు వందలు, గరిష్ట ధర పదహైదు వందలు. మొత్తం పదహైదు వేల నూట యాభై ఒక్క క్వింటాల ఉల్లి మహబూబ్ మ్యాన్సన్ మార్కెట్లో దిగుమతయింది. బోయిన్పల్లి వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర ఐదు వందలు, గరిష్ట ధర పద్దెనిమిది వందలు. మొత్తం పదహైదు వందల ఎనభై ఐదు క్వింటాల ఉల్లి బోయిన్పల్లి మార్కెట్లో దిగుమతయింది. గుడిమల్కాపూర్ మార్కెట్లో ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర నాలుగు వందలు, గరిష్ట ధర పద్దెనిమిది వందలు. మొత్తం రెండు వేల ఆరు వందల పద్దెనిమిది క్వింటాల ఉల్లి గుడిమల్కాపూర్ మార్కెట్లో దిగుమతయింది. మెహదీపట్నం మార్కెట్లో ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర రెండు వేల రెండు వందలు, గరిష్ట ధర రెండు వేల రెండు వందలు. మొత్తం అరవై రెండు క్వింటాల ఉల్లి మెహదీపట్నం మార్కెట్లో దిగుమతయింది. సదాశివపేట మార్కెట్లో ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర ఐదు వందల పదిహేడు, గరిష్ట ధర పదహైదు వందల పదహైదు. మొత్తం ఏడు వందల మూడు క్వింటాల ఉల్లి సదాశివపేట మార్కెట్లో దిగుమతయింది. ఇలాగే రోజువారీ ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలోని మార్కెట్లలో ఉల్లి ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.